నా వీడియోస్ చూస్తున్న అదృష్టవంతులకి, ధనవంతులకి కృతజ్ఞతలు. నవంబర్ 6వ తారీఖు గురువారం విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో పబ్లిక్ క్లాస్లో కండక్ట్ చేస్తున్నానండి. ఈ క్లాస్కి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. బుధవారం వరకే రిజిస్ట్రేషన్ అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే క్లాస్లోకి ఎలా ఉంటుంది. మీరు మీ తలరాతని మార్చుకోవాలి, మీరు ఉన్నతమైన రిచ్ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఒక్కసారి వీలైతే నా క్లాస్ అటెంప్ట్ చేసి చూడండి. నా క్లాస్ ముందు, క్లాస్ తర్వాత, క్లాస్కి వచ్చే ముందు మీరు ఒక అండర్లైన్ గీసుకోండి, ఒక గీత గీసుకొని క్లాస్కి రండి. క్లాస్కి వచ్చిన తర్వాత నేను క్లాస్లో ఏమైతే చెప్పానో అది మీరు చూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించాలండి. మీరు ఈ లోకంలో, ఈ లోకం తాలూకా ఈ జనాలు చుట్టూ ఉన్న ఈ నెగిటివ్ మనుషుల్ని మీరు పద్దాక వాళ్ళ ఆలోచనలకి మీరు చెవేసి వాళ్ళ మాటలకి మీరు మమేకమయ్యి వాళ్ళతోటి మీ ఆలోచనని ఎప్పుడైతే మీరు మమేకం చేస్తారో అప్పుడు మీ జీవితంలో ఏ మార్పు అనేది జరగదు. మీరు క్లాస్కి వచ్చిన తర్వాత మీరు సపరేటు, మీరు పవర్ఫుల్గా ఇంతకు ముందు వాళ్ళు చూసిన మనుషులు మీరు కాదు అని మీ ప్రతి మూమెంట్ తెలియపరచాలా. మీ హెయిర్ స్టైల్ మారాలా, మీ డ్రెస్సింగ్ స్టైల్ మారాలా, మీ మాట మారాలా, మీ చూపు మారాలా, మీ నడవడిక మారాలా. ఇవన్నీ మీరు మార్చుకొని ఏ మనిషికి కూడా ఈ లోకం తాలూకా ఏ మనిషికి మీరు అవకాశం ఇవ్వకుండా మీ జీవితాన్ని మీరు రిచ్గా మార్చుకోవటానికి వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇది. ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దాకా వచ్చింది అంటే యూనివర్సు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది. ఎస్, నమ్మి తీరండి. నమ్మకపోతే ఏ మార్పు అనేది ఎవరి జీవితంలో రాదండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు. మీరున్న చోటు నుంచి ఒక అడుగు మీరు వేస్తేనే మీ తలరాత మారుతుంది. అది నమ్మకం అనేది అమ్మలాంటిది. నమ్మితేనే ఏ జీవితం అంటే ఏ మనిషి జీవితం మారాలన్నా నమ్మితేనే జరుగుతుంది. ఒకసారి ఈ క్లాస్ అటెంప్ట్ చేసి చూడండి, మీ తలరాత సులభంగా మార్చి నేను చూపిస్తా. నేను ఏది చెప్తున్నానో అది మీరు టైం టు టైం పాటించండి. హ్యాపీగా మీ తలరాత మారుతుంది. ఉన్నతమైన రిచ్ లైఫ్ని మీరు లీడ్ చేస్తారు. మీ జీవితంలో మీకు ఏ కొదవ ఉండదండి. అన్నీ సమృద్ధిగా మీకు యూనివర్స్ ఇస్తుంది. ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దాకా వచ్చిందంటేనే ఎస్ your selected, universe మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుందని నమ్మి తీరండి. మీ జీవితం అద్భుతంగా మారుస్తుంది యూనివర్సు. గురువు లేని విద్య గుడ్డు విద్య అంటారు. ఏ మనిషి జీవితంలో కూడా వీడియోలు చూసి మీరు ఏదో మీ ఆలోచన మారటానికి ఒక మంచి ఆపర్చునిటీ అవకాశము అవుతుందే కానీ గురువుని కలవకుండా, గురువు దగ్గర శిక్షణ తీసుకోకుండా మీరు ఏ చేసినా కూడా ఈరోజు ఇలా అనుకుంటే ఇలాగే జరుగుతుంది అనుకోవద్దండి, లేట్ అవుతుంది. గురువు లేని విద్య గుడ్డు విద్య. గురువును కలవండి, గురువు దగ్గర విద్య తీసుకోండి, మీ జీవితాన్ని సులభంగా సెట్ చేసుకోండి. ఎనీ టైం బాధలు, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, అప్పులు ఇవే ఆలోచిస్తుంటే ఇక మీకు అవి ఉండక ఏముంటాయి మీ లైఫ్లో? మీరు ఏ నిమిషం కూడా ఉన్న లైఫ్ని వదిలిపెట్టి కొత్త లైఫ్ని మీకు కావలసినట్లు మీరు ఎప్పుడైతే ఊహించుకుంటారో, ఎప్పుడైతే మీ ఆలోచన పెడతారో అప్పుడే మీ లైఫ్ స్టైల్ మారుతుంది. ఎవరు కూడా బాధలున్నాయి గురువుగారు, కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి, అప్పులున్నాయి. ఇదే ఫోన్ కాల్స్ ఇవే చెప్తుంటారు. ప్రతి మనిషి, అసలు మనిషి అంటేనే కష్టాలు, బాధలు, ఇబ్బందులు లేకుండా ఎవరి లైఫ్ ఉండదు. కానీ మీకు మీ ఆలోచన విధానం ఎప్పుడైతే మార్చుకోవాలని మీరు ఒక ఆలోచన చేస్తారో, మీరు కొత్తగా ఆలోచిస్తే కొత్త లైఫే మీకు విశ్వం ఇస్తుంది. ఇది నమ్మాలి, నమ్మితేనే జరుగుతుంది. ఏదైనా సరే సంతోషంగా, ఎప్పుడు హ్యాపీగా, ఎప్పుడు ఆనందంగా, ఎప్పుడు నవ్వుతూ ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితంలో ఏ కష్టాలు ఉండవండి. ఇలా వచ్చి అలా పోతాయి. మీకు సముద్రం మీద అలలాగే ఏ కష్టమైనా తేలిపోతుంది. హ్యాపీగా ఉండండి. అన్నీ ఉన్నట్లు, అన్నీ మీకు సమృద్ధిగా ఉన్నట్లు మీరు ఆలోచించుకోవటం అనేది స్టార్ట్ చేయండి. ఏ బాధలు, ఏ కష్టాలు ఉండవండి. ఒక మనిషి ఎప్పుడైనా సరే వాళ్ళ ఆలోచన విధానంతో వాళ్ళకి కావాల్సింది ఏదైనా సమృద్ధిగా పొందటానికి గొప్ప అవకాశం ఇది. యూనివర్సు మిమ్మల్ని ఎన్నుకుంటుంది అంటే వీడియో రూపంలో మీ దగ్గరికి వస్తుంది. ఈ వీడియో మీరు చూడగలుగుతున్నారంటే అది మీరు కోరుకుంటే అవ్వలేదు. ఈ ఆలోచన విశ్వం చేస్తుంది. మీకు ఈ అదృష్టాన్ని ఇవ్వాలని విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది కాబట్టి మీకు ఈ అవకాశం అనేది కల్పిస్తుంది. అప్పుడే మీరు గ్రహించాలి, ఈ అదృష్టం యూనివర్స్ మాకు ఇచ్చింది అంటే ఎస్, మా లైఫ్ మారబోతుంది, విశ్వం మారుస్తుంది అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అది పర్ఫెక్ట్గా జరుగుతుంది మీ జీవితంలో. ఏ ఆలోచన కూడా కష్టంగా చేయకండి. కష్టంగా ఇబ్బందిగా చేశారు అంటే ఆ ఆలోచన సక్సెస్ అవ్వదు. హ్యాపీగా చేయండి. ఎస్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వదిలే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, లోక కళ్యాణం చేయండి. మీరు ఏది ఇస్తారో తిరిగి అదే వస్తుంది. మీ ప్రతి చర్య యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. ఇది ప్రతి మనిషి గ్రహించండి. Yes, thank you universe, thank you money.